మీరు చూస్తున్న పువ్వులు నేల గన్నేరు, నేల గులాబీ అంటారు. వీటిలో ఎన్ని రకాలు ఉన్నాయో మీరు చూడొచ్చు. ఇప్పుడు ఇవి ఎల్లో కలర్లో ఉన్నాయి. ఇవి చూసారా ఫ్రెండ్స్, ఆ రెడ్ కలర్లో, అంటే ఇది థిక్ రెడ్ అయితే కాదు. మరి చూసారా నంబర్ ఆఫ్ కలర్స్లో ఉన్నటువంటి పువ్వులు మీరు చూడొచ్చు. ఇవి ఎక్కడో ఏంటో తర్వాత మాట్లాడదాం మనం. ఇంటి ముందు ఖాళీ ప్లేస్ గనక ఉన్నది అంటే ఎలాంటి అందమైనటువంటి పువ్వులు మనం గనక పెంచుకుంటే ఇవి ఎప్పుడూ మనల్ని నవ్వుతూ పలకరిస్తూ ఉంటాయి. మనకి ఇంటిలో నుంచి బయటికి వచ్చి మనం ఇంటి మొత్తంలో మనం చూస్తే ఈ పువ్వులు నవ్వుతూ పలకరించే విధానం మనకి ఆహ్లాదకరాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. ఈ రంగురంగులు ఎరుపు, తెలుపు, పసుపుతో పాటు ఈ వైట్ పువ్వులు కూడా మనకి నవ్వుతూ దర్శనమిస్తున్నాయి. మీరు కూడా మీ ఇంటి ముందు ఎలాంటి అందమైన పువ్వులు పెంచుకుంటే తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఎందుకంటే ఇంట్లోకి రాగానే ఫస్ట్ మనకి ఈ పువ్వులే స్వాగతం పలికే రీతిలో గనక మనం ఇంట్లో పెంచుకుంటే ఎంతో ఆనందాన్ని ఇస్తుంటుంది, మనసంతా ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ చిట్టి చిట్టి చిన్నారి పూలు మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా కామెంట్ చేయండి. మీ ఇంటి ముందు కూడా ఇలాంటి పూలు పెంచుకుంటారని ఆశిస్తున్నాం. ఈ అందమైన పూలున్నటువంటి ప్లేస్ ఎక్కడో మీకు ఇప్పుడే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మరెక్కడో కాదు, లింగంపల్లి రైల్వే STATION.
ఈ లింగంపల్లి రైల్వే స్టేషన్లో అందమైనటువంటి పూల తోట ఎంత ప్రయాణికుల్ని ఆకర్షింపజేసేలా ఉంది. ఇది ఇలాగనే అన్ని స్టేషన్లు కూడా ఇలా ఖాళీ ప్లేస్ ఉంటే ఇలా పువ్వుల్ని మనం పెంచినట్లయితే ప్రయాణికులకి ఆహ్లాదకరంగా ఆనందంగా అనిపిస్తుంటాయి. పువ్వులు వాళ్ళకందరికీ స్వాగతం పలుకుతూ హ్యాపీ జర్నీ చెప్పినట్లుగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. మీ దగ్గర కూడా మీ ఇంటి దగ్గర ఇలాంటి పువ్వులు పెంచుకున్నట్లయితే తప్పనిసరిగా కామెంట్ చేయండి. Thank you so much friends.